నేను Nagendra, welcome to my channel Telugu solo traveller. ఈ వీడియోలో ఇప్పుడు మనం ఆంధ్రుల అన్నపూర్ణగా పేరుగాంచిన dokka seethamma గారి ఇంటిని చూద్దాం. dokka seethamma గారి ఊరు ఎక్కడ ఉంది, ఎలా చేరుకోవాలి, dokka seethamma గారి జీవితంలోని ముఖ్యమైన విశేషాలు ఏమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఆలయాలకు చెందిన వీడియోలు ఇష్టమైతే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ వీడియోకు ఒక లైక్ ఇచ్చి మీరు కూడా నాతో రండి డిజిటల్లీ. ఇప్పుడు మనం ఉన్నది కోనసీమ ముఖద్వారమైన రావులపాలెంలోని ఆర్టీసీ బస్టాండ్ వద్ద. ఇక్కడ నుండి dokka seethamma గారి ఊరు అయిన లంకల గన్నవరానికి బస్సులు అందుబాటులో ఉంటాయి. ఇది వచ్చి కోనసీమ ముఖద్వారం. రావులపాలెం బస్టాండ్ నుండి lankala gannavaram చేరుకోవడానికి ఈ బస్టాండ్లో రాజోలు బస్సులు ఎక్కాల్సి ఉంటుంది. రావులపాలెం నుండి lankala gannavaram వచ్చి దాదాపుగా 24 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే ప్రముఖ పుణ్యక్షేత్రం అంతర్వేది నుండి 44 కిలోమీటర్ల దూరంలోనూ, రాజోలు నుండి 15 కిలోమీటర్ల దూరంలోనూ ఉంటుంది. మనం ప్రయాణిస్తున్న ఈ రహదారి వచ్చి చెన్నై కోల్కతా జాతీయ రహదారి. దీని నెంబర్ వచ్చి NH 216A. Ravulapalem నుండి 5 కిలోమీటర్ల దూరం ప్రయాణించిన తర్వాత ఈతకోట సెంటర్ వస్తుంది. ఇక్కడ నుండి ఎడమవైపుకు వెళితే రాజోలు చేరుకుంటాము. ఎదురుగా వెళితే విజయవాడ వస్తుంది. కుడివైపుకు వెళితే పొడగట్లిపల్లి మీదుగా ర్యాలి గ్రామం చేరుకోవచ్చు. ఇదంతా ఈతకోట గ్రామం. ఈతకోట గ్రామం తర్వాత వచ్చే ఊరు గంటి. ఇక్కడ గల స్వయంభూ వరాల నాగమ్మ ఆలయం చాలా ఫేమస్. ఈతకోట గ్రామం తర్వాత గంటి గ్రామం వస్తుంది. ఇక్కడ నుండి ఎడమవైపుకు వెళితే పలివెల మీదుగా అయినవిల్లి చేరుకోవచ్చు. ఇప్పుడు వచ్చేది గంటి. ఇక్కడ గల స్వయంభూ వరాల నాగమ్మ ఆలయం చాలా ఫేమస్. ఈ రహదారి పంట పొలాలు, కొబ్బరి చెట్ల మధ్య చాలా బాగుంటుంది. ఇక ఈ రహదారిలో పంట పొలాలు, కొబ్బరి చెట్లు చాలా ఎక్కువగా ఉంటాయి. గంటి దాటిన తరువాత మన రహదారికి ఒకవైపున వరి పొలాలు, మరొక వైపున లొల్లా పొదలాడ పంట కాలువ మనతో పాటు వస్తాయి. ఈ కాలువకు కుడివైపున వశిష్ఠ గోదావరి నది ఉంటుంది. ఈ రహదారిలో గంటి తర్వాత చాలా చిన్న చిన్న గ్రామాలు వస్తాయి. ఇప్పుడు వచ్చే ఊరు పి గన్నవరం. మన జర్నీలో పి గన్నవరం గ్రామం తర్వాత గోదావరి దాటి వెళితే lankala gannavaram గ్రామం వస్తుంది.
ఈ గన్నవరం గ్రామంలో శివాలయం చాలా ప్రసిద్ధి చెందింది. పురాణ కథల ప్రకారం పూర్వం ఈ గ్రామాన్ని గరుడవరంగా పిలిచేవారు. అదే కాలక్రమంలో గన్నవరం అయ్యింది. ఇక్కడ నుండి ఎడమవైపుకు వెళితే అంబాజీపేట, అమలాపురం వస్తాయి. అలాగే ఈ గోదావరి పాయను వైనతేయ నదిగా పిలుస్తారు. దీనిపై వాహనాలు రాకపోకల కోసం మరియు లొల్ల పొదలాడ ప్రధాన పంట కాలువ గోదావరి నదిని దాటడం కోసం రెండు బ్రిడ్జీలు విడివిడిగా నిర్మించారు. ఇలా కాలువ గోదావరి నదిని దాటే బ్రిడ్జిని టెక్నికల్గా ఆక్విడక్ట్ అని పిలుస్తారు. ఎడమవైపున ఉన్నది పాత బ్రిడ్జ్, కుడివైపున ఉన్నది కొత్తగా నిర్మించిన బ్రిడ్జ్. ఈ బ్రిడ్జ్ పేరు శ్రీమతి dokka seethamma అక్విడక్ట్. ఈ గోదావరి బ్రిడ్జిని దాటిన తర్వాత వచ్చే ఊరు lankala gannavaram. ఇక్కడ ప్రత్యేకంగా బస్ స్టాప్ ఏమీ ఉండదు. ఊరు సెంటర్ వద్ద బస్ ఆగుతుంది. ఇక్కడ గల ఈ కాలువ బ్రిడ్జి ద్వారా వెళితే lankala gannavaram గ్రామంలోకి వెళతాము. ఈ గ్రామం ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో గల lankala gannavaram మండలంలోని గ్రామం. రాజమహేంద్రవరం నుండి రాజోలు వెళ్లే మార్గంలో lankala gannavaram వస్తుంది. కార్లలో lankala gannavaram గ్రామం వెళ్ళడానికి ఇక్కడ నుండి మరొక రోడ్డు ఉంది. lankala gannavaram గ్రామంలోకి ఎంటర్ అవగానే మనకు ఎదురుగా dokka seethamma గారి ఇల్లు కనిపిస్తుంది. సీతమ్మ గారి ఇల్లును తెలియజేసే విధంగా ఇలా ఒక బోర్డు ఏర్పాటు చేశారు. dokka seethamma garu తన వివాహం అయిన తరువాత మరణించే వరకు ఈ ఇంటిలోనే నివసించారు. ఆంధ్రుల అన్నపూర్ణగా ఖ్యాతి గడించిన dokka seethamma garu ఈ ఇంటినే కేంద్రంగా చేసుకుని నిరతాన్నదానం చేసేవారు. కోనసీమ కొబ్బరి చెట్ల మధ్య పెంకులు మండువాయిలు చూడడానికి చాలా బాగుంది. సీతమ్మ గారు జీవించి ఉన్నప్పుడు ఈ ఇల్లు ఎలా ఉందో ఇప్పుడు కూడా అదే విధంగా ఉంటుంది. అయితే కొన్ని మరమ్మతులు చేశారు. ఇప్పుడు ఆంధ్రుల అన్నపూర్ణ dokka seethamma గారి ఇంటిలోకి వెళదాం రండి. ముఖద్వారం దాటి ముందుకు వెళితే మనకు ఎదురుగా మండువా కనిపిస్తుంది. గోడపై సీతమ్మ గారి ఏకైక చిత్రపటం, సీతమ్మ గారి వారసుల చిత్రపటాలు మనం చూడవచ్చు. ఈ విధంగా పూర్వం మండువా ఇళ్ళు నిర్మించేవారు. పైన ఉన్న ఈ వెంటిలేషన్ ద్వారా గాలి వెలుతురు బాగా వస్తాయి. అలాగే కుడివైపున dokka seethamma garu వినియోగించిన కుర్చీ ఉంటుంది. ఈ కుర్చీలో సీతమ్మ గారి ఏకైక చిత్రపటం ఉంటుంది. dokka seethamma గారికి గల ఏకైక ఒరిజినల్ ఫోటో ఇది మాత్రమే. అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం సీతమ్మ గారి దాతృత్వాన్ని గుర్తించి కింగ్ ఎడ్వర్డ్ 7 ఆమెను తన వార్షికోత్సవ వేడుకకు భారతదేశంలోని ఇతర అతిథులతో పాటు ఆహ్వానించారు. గౌరవంతో ఆమెను ఢిల్లీకి తీసుకురావాలి అని ఆయన మద్రాస్ ప్రధాన కార్యదర్శిని ఆదేశించారు. కానీ సీతమ్మ గారు ఆ ఆహ్వానాన్ని మర్యాదపూర్వకంగా తిరస్కరించారు.
1945కి ముందండి dokka seethamma garu అప్పటికి ఫోటో లేదండి అప్పుడు. మరి కాటన్ గారు ఆయన అక్కడ దొరగారు బ్రిటన్లో బ్రిటిష్ చక్రవర్తి పట్టాభిషేకం చేసుకుంటున్నామంటే మిమ్మల్ని తీసుకెళ్తామని చెప్పేసి వాళ్ళు అసిస్టెంట్ అడగ్గా రామని చెప్పేసి నిరాకరించిన సీతమ్మ గారిని. నిరాకరించిన తర్వాతను లేదంటే నా ఉద్యోగం పోతుందని చెప్పేసి అటెండరు చెప్పగా, మీ ఉద్యోగం పోకూడదు నాయనా, నువ్వు ఎల్లకాలం జీవించి ఉండాలి, నువ్వు నీ పిల్లలు భోంచేస్తూ ఉండాలి, అని చేత నేను ఇలా కుర్చీలో కూర్చుంటాను, ఫోటో తీసుకో అని చెప్పేసి అప్పుడు అనుమతి ఇచ్చిందండి. అదే ఫోటోని ఇప్పటి వరకు కూడా దాన్ని కాపాడుకుంటూ వస్తూ నెట్లో పెట్టి దాన్ని కాపాడామండి ఆ ఫోటోని.
ఇక కుర్చీకి ఎదురుగా కొన్ని సీతమ్మ గారు వినియోగించిన వస్తువులు ఉంటాయి. అవి వచ్చి రుబ్బురోలు మరియు సనికెలు. ఒకసారి సీతమ్మ గారు ధవళేశ్వరం బ్యారేజ్ నిర్మించిన కాటన్ దొరకు ఈ రుబ్బురోలుతోనే గరికివేళ్ల పచ్చడి చేసి పెట్టారట.
సీతమ్మ గారు వాడిన గరికెవేళ్ళు పచ్చడి చేసి కాటన్ గారు పెట్టిన రుబ్బురోలు అండి ఇది.
వీటికి ప్రక్కన కనిపిస్తున్నది సీతమ్మ గారు వినియోగించిన భోషాణం పెట్టె. పూర్వం వీటిలో విలువైన వస్తువులు దాయడానికి ఇలాంటి భోషాణం పెట్టెలను ఉపయోగించేవారు.
తర్వాత ఆవిడ వాడిన భూషణం అండి అది. అప్పట్లో వెండి వస్తువులు, బంగారం, నాణేలు, డబ్బు ఏదైనా సరే అందులో ఇతర సామాను అన్నీ కూడా ఈ భూషణంలో పదిలపరిచేవారండి అప్పుడు సీతమ్మ గారు. తర్వాత ఆవిడ వాడిన సనికలండి, మనం పార్వతీ పరమేశ్వరుగా పిలుచుకుంటాం ఈ సనికల్ని. తర్వాత అప్పుడు కాటన్ గారు వచ్చినప్పుడు సీతమ్మ గారు, dokka seethamma garu, మా మామగారు గరికివెళ్ళి పచ్చడి చేసి కాటన్ గారికి పెట్టిందండి ఆవిడ. తర్వాత భోజనం చేశాక కాటన్ గారు ముగ్ధుడైపోయి ఆనందపడిపోయి, ఏమమ్మా తల్లి ఏం పెట్టావు అని చెప్పేసి ఆయన అడిగేటప్పటికీ సీతమ్మ గారికి అర్థం కాలేదండి. అప్పుడు ఇంగ్లీష్ అనువాదం ఇంగ్లీష్లో అడిగారు ఆయన కాటన్ గారు. మన తెలుగు వాళ్ళు ఇక్కడ అటెండర్ ఉండి, ఏమమ్మా తల్లి సీతమ్మ తల్లి నువ్వేం వేసి పెట్టావు, మా దొరగారి కాటన్ గారికి చాలా ఆనందపడిపోతున్నాడు, ముగ్ధుడైపోయాడు అని చెప్పేసి అంటే పెరట్లో గరికివేళ్ళు గడ్డిలాగి ఇది పెట్టానని చెప్పి ఆవిడ చూపించిందండి. చూపించేటప్పుడు చాలా పరమానందం అయిపోయి పాదాలను దండం పెట్టేసి ఆయన ఇక్కడి నుంచి సీతమ్మ గారి నుంచి వెళ్ళడం జరిగిందండి కాటన్ గారు.
ఈ మండువాలో మూడు వైపులా హాల్స్ ఉంటాయి. వీటిలో కుడివైపున గల హాలులో సీతమ్మ గారు నిత్యాన్నదానం చేసేవారు. ఆకలితో వచ్చిన వారికి లేదు అనకుండా అన్నం పెట్టేవారు. వారి పూర్వీకులు చెప్పిన ప్రకారం సీతమ్మ గారి వంశస్థులు చెప్పిన కొన్ని విశేషాలను ఇప్పుడు మనం విందాం. చెప్పండి.
dokka seethamma garu ఆ గోడ కానుకుని పెంకు సాబులు ఉండేవండి గాడిపేలును. అక్కడ వంట చేసి మొత్తం అన్నీ కూడా ఆ వండిన సామాన్లన్నీ గదుల్లో పెట్టేవారండి. బయట నుంచి పొలం నుంచి పాలు అవన్నీ మొత్తం అన్నీ వచ్చి కూరగాయలు అన్నీ వచ్చేటప్పుడు ఈ గదుల్లో పెట్టి అక్కడ వండిన పదార్థాలన్నీ కూడా ఈ నట్టింట్లో పెట్టేవారండి భోజనాలన్నీ. అప్పట్లో కుల మత వర్ణ విభేదం ఏదీ లేదండి. ఆకలి అన్నవాడికి అన్నం పెట్టడమే ఆవిడ ఒక ఇది కింద పెట్టుకుని ఆవిడ సంకల్పంతో పెట్టుకుని ఆవిడ చేసిందండి చక్కగా ఆవిడ.
ఈ ప్రదేశంలోనే సీతమ్మ గారికి పరమేశ్వరుని సేవ చేసే అనుగ్రహం కూడా లభించింది.
అప్పట్లో ఒక బ్రాహ్మడు వచ్చాడండి. నా అమ్మ సీతమ్మ తల్లి, నేను నా కూతురికి పెళ్లి చేయాలి అని చెప్పేసి అంటే, ముందు మీరు భోంచేయండి మా స్వామి, భోంచేసిన తర్వాత నేను కంటి ఇస్తాను. కుదరదు, ముందే కంటి ఇవ్వాలని చెప్పేసి ఆయన బ్రాహ్మడు అడగగా సీతమ్మ గారు మెడలో కంటి తీసి ఇచ్చేసిన తర్వాత ఆయన పీట కింద పెట్టుకున్నారు ఆ కంటి. సీతమ్మ గారు భోజనం పెట్టింది అంతా అయిపోయింది. ఆయనేమో చేయి కొడుక్కోవడానికి బయటికి వెళ్ళిపోయాడు. పీట అది ఎత్తే సీతమ్మ గారు ఆ పీట ఎత్తేటప్పటికి ఆకు తీసి పీట ఎత్తేటప్పుడు కంటి కింద ఆ పీట కింద ఉండిపోయిందండి. ఈ లోపల పొలం నుంచి జోగన్ గారు వచ్చారు, సీతమ్మ గారి భర్త వచ్చారండి. సీతమ్మ గారి భర్త వచ్చేటప్పటికి ఏమిటి అంటే ఆయన వాళ్ళ అమ్మాయి పెళ్ళిటండి అంటే మన ఇంట్లోనే చేద్దాం కదా పెళ్ళి, మన ఖర్చులతో అని చెప్పేసి జోగన్ గారు అనేటప్పటికి, లేదండి కంటి ఇమ్మన్నారు ఇచ్చానండి, ఆయనే చేసుకుంటారట వాళ్ళ ఇంట్లో అని చెప్పేసి సీతమ్మ గారి భర్తకి సమాధానం చెప్పిందండి. ఆ రకంగా చెప్పేటప్పటికి అయ్యో పోనీ ఆయన వెళ్ళిపోయారని చూడండి, గుమ్మం దాటి వెళ్ళిపోతుంటే బ్రాహ్మడు మాయమైపోయాడండి. తర్వాత ఆ రోజు రాత్రి కల్లో నేను పరమశివుణ్ణి, నేను బ్రాహ్మణ రూపంలో వచ్చాను మీ ఇంటికి, నువ్వు ఎలా పెడుతున్నావు ఎలా చేస్తున్నావు అన్నది, నన్ను నిష్కల్మషంగా నువ్వు అన్నదానం చేస్తున్నావు, ఏ దురుద్దేశం లేకున్నాను అని చెప్పేసి ఆ పరమశివుడు చెప్పడం జరిగిందండి. ఇదండి, ఇది మా పెద్దలు పూర్వీకులు చెప్పిన మాటలండి. ఇది మాకు మేము వినగా ఇది మీకు చెప్తున్నామండి.
ఇక సీతమ్మ గారి ఇంటికి వెనుకగల పెరడులో ఆ కాలంలో సీతమ్మ గారు వినియోగించిన నుయ్యి కూడా ఉంటుంది.
dokka seethamma house నిర్మించి 2013లో మేము నిర్మించామండి. మా కుటుంబం అంతా కూడా 5వ తరం వారసులం. మొత్తం మీద ఒక 28 లక్షల వ్యయంతో నిర్మించామండి. కాంపౌండ్ వాళ్ళు ఈ ఆవిడ వాడిన నుయ్యి అండి, సీతమ్మ వాడిన నుయ్యి, దాన్ని మళ్ళీ పునరుద్ధరించాం. మళ్ళీ దాన్ని ఆ వాటర్ కూడా ఇప్పుడు వాడకంలో మోటార్ పెట్టి వినియోగంలో ట్యాంకులోకి ఎక్కించి కూడా వినియోగిస్తున్నామండి. ఇది ఈ వాటర్ కూడా మేము వాడుకుంటున్నామండి. ఆవిడ వాడిన నుయ్యి అప్పటికి దరిదాపులో 150 సంవత్సరాలు దాటింది. ఇప్పటికి కూడా అది ఇప్పటికీ వాడకంలోనే ఉందండి ఇది నుయ్యి కూడాను. అదండి.
dokka seethamma garu ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రాపురం తాలూకాలో గల మండపేట గ్రామంలో 1841 అక్టోబర్ 2వ వారంలో జన్మించారు. సీతమ్మ గారి తండ్రి పేరు అనుపింది భవానీ శంకరం గారు, తల్లి పేరు నరసమ్మ గారు. సీతమ్మ గారి తండ్రి భవానీ శంకరం గారిని గ్రామస్తులు బువ్వన్నగా పిలిచేవారు. దీనికి కారణం అడిగిన వారికి అన్నం పెట్టడమే. అటువంటి తండ్రికి కూతురుగా సీతమ్మ గారు అన్నార్తుల ఆకలి తీర్చిన మహా ఇల్లాలు. పి గన్నవరం లంకల గన్నవరానికి చెందిన డొక్కా జోగన్న గారు వేద సభకు వెళుతూ మండపేటలోని భవానీ శంకరం గారి ఇంటి వద్ద ఆగిన క్రమంలో సీతమ్మ గారి ఆతిథ్యానికి ఆనందించి 1850లో ఆమెను వివాహం చేసుకున్నారు. dokka seethamma గారి అన్నదానం గురించి అందరూ చెప్పుకునే కథలు గాథలు అనేకం ఉన్నాయి. వాటిలో ఒకటి ఈ కథ. ఒకసారి సీతమ్మ గారు అంతర్వేది తీర్థానికి మేనాలో బయలుదేరారు. దారిలో వారికి ఒక పెళ్లి గుంపు ఒకటి ఎదురైంది. వారిలో పిల్లలు ఆకలికి ఏడుస్తుంటే ఆ పెళ్లివారిలోని పెద్దవారు పిల్లలతో, కాస్త ఆగండి, మరికొద్ది సమయంలో lankala gannavaram చేరుకుంటాం, సీతమ్మ గారి ఇంటికి వెళితే అన్నం పెడతారు అని అనుకున్నారట. దీనిని విన్న సీతమ్మ గారు అంతర్వేది ప్రయాణం మానుకుని వెంటనే ఇంటికి వెళ్ళి పెళ్లివారికి భోజనం ఏర్పాట్లు చేశారు. అన్నదానం కంటే మించినది ఏదీ లేదు అని చెప్పడమే కాకుండా చేసి చూపించి నిస్వార్థంగా అన్నదాన సేవ చేసిన అపర అన్నపూర్ణ శ్రీమతి dokka seethamma garu 28 ఏప్రిల్ 1909న శివైక్యం చెందారు. సీతమ్మ గారు శివైక్యం చెందిన సమయంలో ఒక జ్యోతి ఆకాశంలోకి వెళ్ళిందిట. 1959లో lankala gannavaram వాస్తవ్యులు మిర్తిపాటి సీతారామాంజనేయులు గారు నిరతాన్నధాత్రి dokka seethamma అనే గ్రంథాన్ని వ్రాసారు. గోదావరి నదిపై నిర్మించబడే ఆక్విడక్ట్కు శ్రీమతి dokka seethamma ఆక్విడక్ట్ అని పేరు పెట్టి ఆమెను ప్రజలకు శాశ్వతంగా గుర్తుంచుకునేలా చేశారు. ఇదండి నిరతాన్నదాత్రి శ్రీమతి dokka seethamma గారి జీవితంలోని కొన్ని విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.